Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ ఇప్పటి వరకు వచ్చిన స్టాక్ ప్రకారం తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే కనుక కొద్దిగా తగ్గింది అని చెప్పొచ్చండి. అండ్ అనంతపురంలో వచ్చేసి వర్షం అయితే చాలా చిన్నగా, అంటే తేలికపాటి వర్షాలు అయితే పడుతున్నాయండి, కంటిన్యూగా పడుతున్నాయి అన్నమాట. క్లౌడీగా ఉంది ఎక్కువగా వచ్చేసి. అండ్ ఎండ టైంలో వచ్చేసి అతి భారీ ఎండ. అండ్ అంటే ఈవినింగ్ అండ్ మార్నింగ్ ఈ నైట్ అంతా వచ్చేసి అతి భారీ వర్షం కాదు, just simple rain. And okay friends, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే కనుక ఒక లక్ష ఎనభై మూడు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి ఇప్పటికీ. అండ్ క్వాలిటీ ఉన్నటువంటి టమోటాలు మాత్రమే తీసుకుంటా తీసుకుంటున్నారు. అన్క్వాలిటీలు వచ్చేసి నో నో సేల్ పెడుతున్నారు. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇది గమనించగలరు. అండ్ స్టేకింగ్ చేసి అండ్ క్వాలిటీ మంచిగా ఉంటే కనుక కొంచెం బెటర్ రేట్స్ వెళ్తున్నాయి ఇక్కడ. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ అనంతపురంలో వచ్చేసి చిన్న వర్షం పడుతుందండి నిన్న ఈరోజు. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. Thank you.